విద్యార్థులకు అదిరిపోయే శుభవార్త. ఏడాదికి ₹12,000 చొప్పున ఏకంగా 4 సంవత్సరాల పాటు మొత్తంగా ₹48,000 పొందే అద్భుతమైనటువంటి ఆఫర్ అదే National Means cum Merit Scholarship. ఈ స్కాలర్షిప్ ద్వారా మీరు ఏకంగా ₹48,000 పొందొచ్చు. ఒక్కసారి మీరు అప్లై చేసుకుని మీరు గనక సెలెక్ట్ అయినట్లయితే మొత్తానికి మీకు 4 సంవత్సరాల పాటు ₹48,000 మొత్తం అందుతాయి. ఈ National Means cum Merit Scholarship అంటే ఏంటి, దాని అర్హతలు ఏంటి, ఎలా అప్లై చేసుకోవాలి, దాని కంప్లీట్ వివరాల్ని మీకు ఇదే ఛానల్ యొక్క మెయిన్ వీడియోలో ప్రజెంట్ చేయడం జరిగింది. జస్ట్ ఆ మెయిన్ వీడియో యొక్క లింక్ని మీకు ఈ వీడియో యొక్క డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. మీరు డిస్క్రిప్షన్ని ఓపెన్ చేసి లింక్ని క్లిక్ చేసి పూర్తి విషయాలు తెలుసుకొని ఇమీడియట్లీగా అప్లై చేయండి. మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను, మీరు ఒక్కసారి గనక సెలెక్ట్ అయినట్లయితే మొత్తంగా మీకు 48 నెలల పాటు నెలకి ₹1,000 డైరెక్ట్గా మీ అకౌంట్లో డిపాజిట్ చేయడం జరుగుతుంది. ఇలాంటి గోల్డెన్ ఆపర్చునిటీని మిస్ కావద్దు. Thank you.